డిబేట్లో నేను కొన్ని వ్యాఖ్యలు చేశాను. అది ఈ సిస్టమ్ దర్యాప్తు సంస్థలో వ్యవహరిస్తున్న తీరు, ఈ ఈ దేశ రాజ్యాంగాన్ని చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళ పట్ల అందరి పట్ల ఒకేలాగా వ్యవహరించట్లేదు. అధికారము, డబ్బు, పరపతి ఉన్న వాళ్ళ పట్ల ఒకలాగాను, మిగతా వాళ్ళ పట్ల సామాన్యుల పట్ల పోరాడే వాళ్ళ పట్ల ఒకలాగాను వ్యవహరించడాన్ని నేను ఖండిస్తూ నా ఆవేదన, లక్షలాది మంది ప్రజల ఆవేదనని నేను షేర్ చేసుకోవడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి నేను వ్యాఖ్యలు చేశాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు ప్రజలకి ఒక రకంగా ఆయన చాలా ద్రోహం చేశాడు, చాలా అన్యాయం చేశాడు, దోపిడీ చేశాడు. మర్రి చెన్నారెడ్డి గారి కుమారుడు మర్రి శశిధర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి దాదాపు పదేళ్ల క్రితమే సీమాంధ్రకు పొంచి ఉన్న పెనుముప్పు జగన్మోహన్ రెడ్డి అని ఒక వ్యాఖ్య చేశాడు. దానికి ఏమాత్రం తగ్గకుండా ఆయన వ్యవహరించాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడైనా సరే, అతను అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అతని దుర్మార్గాల మీద మేము నిత్యం ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా అతను ఇటీవల అతను అధికారం కోల్పోయిన తర్వాత కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అరాచకాలు చేశాడో, ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో అటువంటిది కంటిన్యూ చేస్తూ వచ్చాడు. అతని మీద ఉన్న ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు కొత్తగా బయటపడతా ఉన్నాయి అతను చేసిన దుర్మార్గాలు. సిస్టమ్ కూడా అతను బెయిల్ మీద తిరుగుతా వాయిదాలకు వెళ్లకుండా ప్రజల్ని గుంపులుగా పోగేసి జనాలను బెదిరించి భయాందోళన గురి చేసే వ్యవహారాల మీద నేను మాట్లాడడం జరిగింది. దానికి వాళ్ళు నన్ను థ్రెటనింగ్ కాల్స్ కాలా, నాకు ఎవరైతే కాల్స్ చేయలేదు కానీ ప్రెస్ మీట్లు పెట్టారు, డిబేట్, టీవీ చర్చలు, డిబేట్. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కసారి వెనక్కి తరిచి చూసుకుని వాళ్ళ అధినాయకుడు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ప్రధాన నాయకులందరూ కూడా వాళ్ళ సోషల్ మీడియాతో సహా ఏం మాట్లాడారు అనేటువంటిది గుర్తు తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కాల్చి చంపాలని మాట్లాడాడు ఆయన. ఇది నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగా దాదాపు అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిది ఇతర నాయకుల్ని కించపరుస్తా వ్యక్తిగతంగాను వాళ్ళ కుటుంబ పరంగాను కించపరిచి అవాకులు చవాకులు మాట్లాడేవారు. దుర్మార్గమైన వ్యవహారం చేశారు. వాళ్ళ చావును కోరుకున్నారు వాళ్ళు. మేము ఎప్పుడు చావును కోరుకోలేదండి. వాళ్ళు ఘోరంగా ఓడిపోవాలని కోరుకున్నాను, కఠినమైన కారాగారం అనుభవించాలని కోరుకున్నాం. మా కోరికలో అతను ఘోరంగా ఓడిపోవడం జరిగింది. కారాగారాన్ని కూడా త్వరలో వెళ్ళబోతున్నాడు. ఇది ఇది నేను స్పష్టంగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే లీగల్ బ్యాటిల్ లీగల్గా వెళ్తున్నారు కదా, మేము దాన్ని ఆహ్వానిస్తా ఉన్నాం. మీరు లీగల్గా వెళ్ళండి, మేము దాన్ని ఎలా ఎదుర్కొంటామో చూస్తాం. మీరు నాకు కౌంటర్ ఇచ్చారు, దాన్ని నేను ఎంటర్ కౌంటర్ చేశాను.